జనసేన పార్టీఅధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉపముఖ్యమంత్రి కొణిదెలపవన్ కళ్యాణ్ నటించిన ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు ట్రైలర్ ఆవిష్కరణ కార్యక్రమం రాజమహేంద్రవరం నగరంలో అంగరంగ వైభవంగా జరిగింది. స్థానిక సాయి కృష్ణ థియేటర్లో అనుశ్రీ సినిమా అధినేత శ్రీ అనుశ్రీ సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ వేడుకను ఉత్సాహంగా జరుపుకున్నారు. పవన్ కళ్యాణ్ ట్రైలర్ విడుదల సందర్భంగా థియేటర్ పరిసరాలు పండుగ వాతావరణాన్ని తలపించాయి. అభిమానుల కోలాహలం, జై పవన్ కళ్యాణ్ నినాదాలతో సాయికృష్ణ థియేటర్ మారుమ్రోగిపోయింది. అభిమానుల కేరింతలు, ఈలలతో తమ అభిమాన నటుడి కొత్త సినిమా ట్రైలర్ను స్వాగతించారు. ఈ సందర్భంగా అనుశ్రీ సినిమా అధినేత అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ, ఈరోజు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ cinema Harihara Veeramallu trailer super super hit అని పేర్కొన్నారు. ఈ సినిమా జూలై 24న విడుదలవుతున్న సందర్భంగా సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందని ఆయన పేర్కొన్నారు. జనసేన కార్యకర్తగా తాను మొదలుపెట్టిన ప్రస్థానం ఇప్పటికీ అదే అభిమానంతో కొనసాగుతుందని, మెగా కుటుంబం పట్ల అపారమైన గౌరవం, అభిమానంతో అన్ని కార్యక్రమాలను నిర్వహిస్తానని ఆయన పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విడుదలవుతున్న సినిమా కావడంతో హరిహర వీరమల్లు ట్రైలర్కు విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు మా ఆరాధ్య దైవమైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రపంచం మొత్తం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు సినిమా సంబంధించి ఈరోజు ట్రైలర్ రావడం, ఈరోజు నిజమైన ఈరోజు చాలా ఆనందంగా ఉత్సాహంగా ఈ ట్రైలర్లో చాలా పాల్గొనడం జరిగింది. అనుశ్రీ థియేటర్, సాయికృష్ణ థియేటర్ దగ్గర ట్రైలరు నవ్వుతో నా భవిష్యత్ చాలా అద్భుతంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా లెవెల్లో నటించిన సినిమా ఇది. ఇది పాన్ ఇండియా లెవెల్లో అన్ని భాషల్లోనూ కూడా రిలీజ్ అవుతుంది. Trailer extraordinary. ఆయన ఆహభావాలు కానీ మేము ఏమైతే పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకుంటున్నామో ప్రతి సీన్లో కూడా ఆయన కనబడిన తీరు చాలా ముచ్చటగా ఉంది. సినిమా ట్రైలరే ఇలాగుంటే cinema bumper super duper hit అవుద్దని మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి మా జన సైనికులకు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ మరొక పవన్ కళ్యాణ్ గారి పండగ సినిమాని మనందరం కూడా జూలై 24న మరొక్కసారి పెద్ద ఎత్తున భారీ ఎత్తున పండగ చేసుకుంటామని మనస్ఫూర్తిగా.